నా బిడ్డ కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నా బిడ్డే నా జీవితం, నా సర్వస్వం అంటూ పుట్టిన బిడ్డకి బంగారపు గాజులు కానుకగా ఇస్తూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్ నాగులపల్లి. అయితే మానస భార్య శ్రీజ 12 ఆడబిడ్డకి జన్మనివ్వడం జరిగింది. అలాగే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బిగ్ బాస్ సీజన్ 5లో కంటెస్టెంట్ అయిన మానస నాగులపల్లి కేవలం సీరియల్స్లో యాక్టర్గా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ వంటి షోస్ని కూడా చేసి తన పాపులారిటీని, మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు అభిమానుల దగ్గర. అలాగే రీసెంట్గా నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి మంచి పేరుని కూడా సంపాదించుకున్నాడు మానస్. అయితే మానస్ నాగులపల్లి విజయవాడ అమ్మాయిని శ్రీజ అనే అమ్మాయిని పెద్దల ఇష్టం మేరకు పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మానస్ మనందరికీ తెలిసిందే. అయితే పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే తన భార్య ప్రెగ్నెన్సీ అంటూ కూడా అభిమానులతో ఈ శుభవార్తని తెలియజేసుకుంటూ వచ్చేసాడు. అలాగే మానస భార్య శ్రీజ శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యేవి. అయితే మానస భార్య శ్రీజ 12 ఆడబిడ్డకు జన్మనివ్వడం జరిగింది. అయితే పుట్టిన బిడ్డ కోసం అయితే మానస చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. పుట్టిన బిడ్డ కోసం అయితే బంగారపు గాజులు కానుగా ఇస్తూ, నా బిడ్డ కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నా బిడ్డే నా జీవితం, నా సర్వస్వం, నా ప్రాణం నా బిడ్డలోనే ఉంది అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అయ్యాడు మానస్.